హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో 42 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తానండి. అంటే ఆల్రెడీ మీకైతే ముందుగా పోస్ట్ చేశాను. అదే సైజ్ తోటి బ్లౌజులు ఎక్కువ ఇచ్చారనుకోండి, ఆ బ్లౌజులు ఎలా కట్ చేయాలనేది చూపిస్తానండి.
అదే
కాకపోతే ఇది 2 బై పీసులు అండి. ఇవి చాలా చిన్న పీసులు ఇచ్చారు, 90 సెంటీమీటర్స్ కూడా లేవు. అలాంటి బ్లౌజుల్ని మనము ఎలా కట్ చేసుకుంటే అడ్జస్ట్గా మనం కుట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఆల్రెడీ హ్యాండ్ అయితే మీకు
ముందుగా ఒక బ్లౌజ్ అయితే మెజర్మెంట్స్తోని కట్ చేసేసానండి. ఆ వీడియో అయితే పోస్ట్ చేశాను చూడండి. దాని ప్రకారం హ్యాండ్ అనేది పెట్టేసి కట్ చేసాను. ఇప్పుడు రెండో బ్లౌజ్ అయితే కట్ చేశాను హ్యాండ్ పెట్టేసి.
ఈ హ్యాండ్కి అయితే చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయండి చంక దగ్గర. ఇదిగోండి, నేను హ్యాండ్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ ముందుగా రెడ్ ఇదిగోండి పైన పెట్టాను కదా, ఆ రెడ్ పీస్ ఇది నేను కటింగ్ అయితే వీడియో పోస్ట్ చేశానండి. అదే పీస్ తోటి ఇంకా 3 బ్లౌజులు అండి, సేమ్ కొలతలే ఒకరివే. అందువల్ల నేనైతే ఇలా పెట్టేసి మార్కింగ్ చేసేసి కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనము ఒకేసారి 3 బ్లౌజులు 2 బ్లౌజులు అలా పెట్టి కట్ చేయొచ్చు. కాకపోతే వీళ్ళు క్లాత్ అనేది చాలా తక్కువ ఇచ్చారండి. అలాంటప్పుడు మనం చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేయాలి కదా. అందువల్ల ఒకదాని తర్వాత ఒకటైతే నేను కట్ చేస్తున్నాను. ముందుగా మెజర్మెంట్స్తోని ఒక బ్లౌజ్ కట్ చేసేసి అదే ప్రకారం వేరే బ్లౌజుల మీద పెట్టేసి అయితే నేను కట్ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ అయితే ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి, ఆపోజిట్ అనేది ఓపెన్స్ ఉండాలి. ఈ కిందన కూడా అంటే ఇదిగోండి కట్ చేస్తున్నాను కదా, ఆ పీస్ అనేది ఎక్కువ తక్కువ ఉండేటప్పుడు అలాంటి పీస్ అనేది కట్ చేసుకోవాలి. నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద బ్లౌజ్ అండి, మనకి ఇచ్చే క్లాత్లు కూడా చాలా చిన్నవి. కాకపోతే అడ్జస్ట్ చేసి కుడతానని చెప్పేసి ఇచ్చారు. ఇదిగోండి చూసారు కదా, ఈ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసాక కొంచెం క్లాతే మిగిలింది. ఇందులోనే మనకి ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, షేప్ బెల్ట్లో ఇంకా అన్నీ ఇందులోనే రెడీ చేసుకోవాలండి.
రౌండ్గా నీట్గా కట్ చేసుకోవాలి,
ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా. వీళ్ళకైతే నేను 1.5 ఇంచ్ వరకు ఖర్చు పెట్టానండి. 2 ఇంచెస్ పెట్టడానికి అసలు క్లాతే లేదని. ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్ అయితే కొంచెం పర్వాలేదు. ఇంకా 2 బ్లౌజులు ఉన్నాయండి, అది బాగా తక్కువ వచ్చింది. ముందుగా నేను చూసుకోలేదు, చూసుకుంటే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని ఇది చాలదనేసి. కాకపోతే ఇవి నేను అడ్జస్ట్ చేసి కుడతానని చెప్పేసి తీసేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఎటువైపు పెడితే మనకి అడ్జస్ట్ అయితే అది కూడా క్రాస్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎటువైపు వస్తే కరెక్ట్గా కొంచెమైనా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుద్దని చెప్పేసి ఇట్లా చూసి పెట్టుకుంటున్నాను.
చూసారా?
మొత్తం అయితే జాయింట్లు అనేవి పడతాయండి. ఇదిగోండి ఇలాగ నీట్గా చూసుకుంటూ ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ పార్ట్ల దగ్గర జాయింట్లు పడకుండా సైడ్ని పడితే సరిపోతుంది, పర్వాలేదు. ఇదిగోండి మీకు కనిపిస్తుందా, కార్నర్లో కూడాను క్లాత్ లేదు. తర్వాత ఈ మిగిలిన ముక్కలు అయితే దానికి జాయిన్ చేస్తాను.
చూసారు కదా, ప్రతి బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన ఎన్ని బ్లౌజులన్నిటికీ ఇలా జాయింట్లు అనేవి పడుతున్నాయండి. వాళ్ళకి చెప్పాను, పర్వాలేదు అన్నారు. ఇదిగోండి చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లు అయితే ఇలాగా ఈ ముక్కలోనే మనకి ఇప్పుడు చూపించిన ముక్కలను మాత్రం మనకి షేప్ బెల్ట్లు అవి రెడీ చేసుకోవాలి. ఇంకో బ్లౌజ్ ఇదండి. దీనికి కూడా ఎటువైపు మనం వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అంటే
ఎటువైపు హ్యాండ్స్ పెట్టాలనేసి చూసుకొని ఇలాగైతే పెడుతున్నానండి. ఇదిగోండి హ్యాండ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ హ్యాండ్ కూడాను 7.5 ఇంచీలు ఉందండి. ఇదిగోండి ఎక్కువ క్లాత్ బయటికి చిన్న ముక్క కూడా పోకుండా మొత్తము అడ్జస్ట్ చేసి కుట్టాలి. ఈ సేమ్ కలర్ క్లాత్ ఉంటే కొన్ని కొన్ని అయితే షేప్ బెల్ట్లకి, నెక్కి వీటికైతే నేను అడ్జస్ట్ చేసి కుడతానండి. ఇదిగోండి ఈ
హ్యాండ్కి లో కటింగ్ తీయలేదండి. తర్వాత నేను సైడ్ జాయింట్ వేసినప్పుడు అంటే చంక పిలకలు ఉంటాయి కదండి, అవి కుట్టేశాక హ్యాండ్కి లో కటింగ్ అనేది తీస్తాను. ఇప్పుడు మూడో బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. నీట్గా పెట్టేసుకొని రౌండ్ అనేది ఇలా గీసేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ బ్లౌజ్ పొడుగు కూడా 16 ఇంచెస్ వచ్చిందండి బ్లౌజ్ పొడుగు. చెస్ట్ అయితే 42, నడుము లూజ్ అయితే చాలా తక్కువ అండి, 33 వచ్చిందనమాట. ఈ కటింగ్ అయితే పోస్ట్ చేశానండి, ఒకసారి చూడండి. ఎక్కువ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలనేది వీడియో అయితే చేశానండి. ఇదిగోండి నీట్గా ఇలా పెట్టేసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ మిగిలిన ముక్కలోనే మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇందులోనే షేప్ బెల్ట్లు ఇంకా బ్యాక్ పట్టి అన్నీ ఇందులోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. సేమ్ కలర్ ఉన్న క్లాత్ అయితే మనం షేప్ బెల్ట్ క్రింద వైపుకి వచ్చేటట్టుగా కుట్టేసుకుంటే సరిపోతాయండి. ఎక్కువ అయితే
వీళ్ళకి మీటర్ ముక్క దాటి ఉండాలండి.
మీటర్ ముక్కలు దాటి ఒకటి ఇచ్చారనుకోండి, ఇలాంటి కనీసం 2-3 అయినా ఇస్తుంటారు. అలాంటప్పుడు మనం అడ్జస్ట్ చేసి కుడితేనే మనకి బాగుంటుందండి. అందువలన ఇదిగోండి ప్రతి ముక్కలో ఇప్పుడు జాయిన్ చేయాలి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చాలా కష్టం అండి. మనమైతే కనీసం మీటర్ మీటర్ పావు ముక్క ఉంటే కానీ మనమైతే కట్ చేయలేము. చూసారు కదా, అన్ని బ్లౌజులు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అయితే డైరెక్ట్గా బ్లౌజ్ మీద కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ ప్రకారము ఒక పేపర్ తీసేసుకొని దాని మీద ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని దాన్ని అడ్జస్ట్ చేసి ఇలాగా బ్లౌజ్ మీద పెట్టేసి కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి.
బ్యాక్ పార్ట్ ముందు కట్
ఇవన్నీ చూసారు కదా, ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్
ఇలాగా వేరే చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. వీటికి షేప్ బెల్ట్లు ఇంకా నెక్కి అన్నిటికీ కొంచెం కలరు ఉండే క్లాత్ తీసేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారు కదా, దేనికది సపరేట్గా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా పెద్ద సైజు బ్లౌజులు వచ్చేటప్పుడు మాత్రం మనకు కొంచెము ఎక్కువ పనే పడుతుందండి. ఇవన్నీ కుట్టేసరికి జాయిన్ చేసుకొని కుట్టాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.